Hi viewers, welcome to Vision five T V. Tollywood icon star Allu Arjun గురించి సుపరిచితమే. ఈ హీరో ప్రస్తుతం పుష్ప టూ చిత్ర షూటింగ్లో బిజీగా ఉన్నారు. నేషనల్ క్రష్ రష్మిక మందన కథానాయికగా నటిస్తున్న ఈ చిత్రం కోసం బన్నీ ఫ్యాన్స్ అందరూ ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. మొన్నటి వరకు ఈ సినిమాలో అల్లు అర్జున్ ఫ్రెండ్గా నటించిన కేశవ జైల్లో ఉండడంతో ఈ మూవీ షూటింగ్ కాస్త బ్రేక్ పడింది. కేశవను చిత్ర బృందం బెయిల్పై బయటకు తీసుకొచ్చి షూటింగ్ ప్రారంభించారు. ఇదంతా పక్కన పెడితే ప్రస్తుతం ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ స్నేహారెడ్డి ప్రేమ గురించి సోషల్ మీడియాలో ఒక వార్త వైరల్ అవుతోంది. టాలీవుడ్లో బన్నీకి లవ్ అఫైర్స్ లాంటివి ఏం లేవని చెప్పుకోవచ్చు. కానీ బీఆర్ఎస్ పార్టీ నాయకుడు కంచర్ల చంద్రశేఖర్ రెడ్డి కుమార్తె స్నేహారెడ్డిని ఇష్టపడ్డారు. ఇబ్రహీంపట్నానికి చెందిన స్నేహ ఓ ప్రైవేట్ పార్టీలో కామన్ ఫ్రెండ్స్ ద్వారా అల్లు అర్జున్తో పరిచయం ఏర్పడింది. ఆ తర్వాత ఫోన్ నెంబర్లు తీసుకొని మాట్లాడుకున్నారు, ప్రేమలో పడ్డారు. కులం వేరైనప్పటికీ తల్లిదండ్రులను ఒప్పించి పెళ్లి చేసుకున్నారు. అయితే వీరి ప్రేమను ఎవరికి చెప్పాలి, స్నేహారెడ్డిని ఎలా పెళ్లి చేసుకోవాలని బన్నీ తనలో తానే సతమతమైపోయాడట. చివరకు తన తల్లికి తెలిపాడట. ఆ అమ్మాయి నీకు నచ్చితే నాకు ఓకేరా అని చెప్పిందట. ఇక ఆ తర్వాత అల్లు అర్జున్ తల్లి అల్లు అరవింద్కు చెప్పిందట. ఆయన మొదట్లో కోప్పడ్డగా తర్వాత బన్నీ స్నేహారెడ్డి పెళ్లికి అంగీకరించారట. ఈ వార్త ఎంతవరకు నిజమో తెలియదు, కానీ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.